Welcome to tarot divine messages. Dear viewers, మీరు అనుకుంది నిజమే అండి. హోమ్ పర్సన్ మీకు దారి లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ఏ రకంగా చేస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ పని ఆపాలి అని చూస్తున్న వారు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదని ఏంజల్ చెప్తున్నారండి. సో కార్మిక్స్ యొక్క కర్మ రీడింగ్ చేశానండి. వాళ్ళు ఏ రకంగా కర్మ అనుభవిస్తున్నారు అండ్ కర్మ వారి యొక్క కర్మ కాలి వాళ్ళు మీ మీద ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో హోమ్ పర్సన్ దారి లేకుండా చేయాలనుకుంటున్నారండి. ఎస్, దారి లేకుండా చేయాలనుకుంటున్నారంటండి. అస్సలు మిస్ అవ్వకూడదు అని న్యూ బిగినింగ్ అంట. హోమ్ అసలు మిస్ అవ్వకూడదు, హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, ఫూల్స్ని చేసేయాలి ఎలాగైనా సరే. వీళ్ళని మొదలే లేకుండా మొదలు ఎట్టుకోకముందే అంతం చేసేయాలి. న్యూ బిగినింగ్ బ్యాలెన్స్కి సంబంధించి, పార్ట్నర్షిప్కి సంబంధించి, పర్సనల్ లైఫ్ అండి. ఓకేనా? సో ఒక బిజినెస్, ఒక పని, ఒక కట్టడం, ఇదేది మొదలెట్టక ముందే ఫూల్స్ని చేసేయాలి అని చెప్పి బ్రదర్ ఫిగర్ చూస్తున్నారంటండి. సో వాళ్ళకి అర్థమవుతుంది, ఫూల్స్ని చేయడానికి ప్రయత్నించి వాళ్ళు ఒక పర్వతం మించి కింద పడ్డట్టు అయిపోద్ది వాళ్ళ బతుకు. క్లియర్గా అండి, వారి జీవితం ఏంటంటే మీకు జీవితంలో ఏమీ ఉండకూడదు అని ఒక ఆలోచనే వారి కర్మకాలి వారికి వచ్చింది. మీ లైఫ్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్సేనండి. So one of the family member మీ ఇంట్లో ముగ్గురిని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో దానికి సంబంధించి టవర్ మూమెంట్ తీసుకురావాలి ఎలాగైనా సరే. 40 is indication అండి. ఈ పర్సన్కి ఒక 40 వస్తాయి అనుకుంటున్నారు. ల్యాండ్ కాస్ట్ లేదా కొనుక్కునేదో లేదా ఎవరో ఆఫర్ చేసిన డబ్బులు 40 lakhs వస్తాయి అనుకుంటున్నారు. 2 2 2 ముగ్గురు విషయంలో సెలబ్రేషన్, స్టెబిలిటీ ఆపేస్తే. This is the home person అండి. సెటిల్ అయిపోవచ్చు, నాలుగు చేతులతో ఇంకా ఏదైనా కొనేసుకొని అక్కడ ఇంకా కదలకుండా సెటిల్ అయిపోవచ్చు. నలుగురు విషయంలోనండి, ముగ్గురు ప్లస్ ఇంకొకరు, 3 ఫీమేల్స్ ఒక మేల్. అండ్ మీరు ఫీమేల్ అయితే మీ సిబ్లింగ్స్ కూడా ఫీమేల్, మీరు మేల్ అయితే మీ సిబ్లింగ్స్ కూడా మేల్. ఓకేనా? సేమ్ జెండర్ అండ్ ఒకటి male gender and care giver ఒకరు. ఓకేనా? సో వీళ్ళని ఇబ్బంది పెట్టేసి బ్రదర్ ఫిగర్ వారి జీవితంలో సెటిల్ అయిపోవచ్చు, ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. 40 వాళ్ళకే ఉండిపోతాయి.
అనే ఉద్దేశంలో ఉన్నారండి. వాళ్ళు ఒకలే ఉండాలి, వాళ్ళు ఒకరితే హోమ్ లైఫ్ ఉండాలి, ఎవరు ఉండకూడదు ఇంక ఇంట్లో, వాళ్ళు ఒకలే ఉండాలి అనే ఆలోచనతో ఉన్నారండి. కనిపించకుండా ఏదో చేద్దామని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు. క్లియర్గా వాళ్ళు చేస్తున్న ప్రయత్నమే వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేసేస్తుందండి. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. హోమ్ పర్సన్కి అసలు ఆఫర్ ఇవ్వడానికి కారణమే అది. మీ మీ ఇంట్లో వాళ్ళని ముక్కలు చేసేయాలి, సపరేట్ చేసేయాలి, మీరు మీరు కొట్టుకునేలా చేస్తే వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండానే మీరు అయిపోతారు, ఇంకా జీవితంలో ఇంకా కుటుంబమే లేకుండా పోతుంది అని చెప్పి వాళ్ళు కుట్ర చేశారు. కుట్ర చేసి కావాలని మీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీద గొడవ పెట్టడం, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేలా చేయడం, ఇది చాలా ఇయర్స్గా చేస్తున్నారండి. మీరంటే మీ కుటుంబం మొత్తం అంటే మొత్తం అందరి మీద వాళ్ళకి చూసి తట్టుకోలేకపోతున్నారు. అసలు అందరి మీద జలసే. బ్రదర్ ఫిగర్ కావచ్చు, ఫాదర్ ఫిగర్ కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు, మీరు, మీ మదర్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకంటూ ఒక వాల్యూ ఉంటుంది. వాళ్ళకంటూ 10 మంది నుంచుంటే అందులో మీ మదర్ కావచ్చు, మీ యొక్క సిబ్లింగ్స్ కావచ్చు, మీరు కావచ్చు, స్పెషల్గా తెలిసిపోతారండి, క్లియర్గా ఆనిపోతారు. సో ఏంటంటే దీన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీ గురించి ఏదో ఒక టాపిక్లో మీ గురించి చాలా మంచిగా చెప్తున్నారు. సో ఆబ్వియస్లీ మీరు ఏదైతే చేస్తున్నారో దానికి రిలేటెడ్ అండ్ మీ యొక్క క్యారెక్టర్కి రిలేటెడ్ అండ్ మీరు how you treat others, మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళతో ఎలా ఉంటారు అనేది మీ యొక్క నేచర్. మీ యొక్క నేచర్ గురించి ఎస్ మంచి మాట్లాడే వాళ్ళు ఉంటారు, పడక చెడు అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు. అయినప్పటికీ నిజమైతే మారదు కదా. సో ఎప్పటికైనా నిజం తెలుస్తుంది. మీ వెనక గోతులు తవ్వే వాళ్ళు వేరండి, వాళ్ళ గురించి నేను అంటలేదు. బట్ మీ గురించి మంచి చెప్పేవాళ్ళు, మీకు మంచి జరగాలని కోరుకునే వాళ్ళు కూడా మీ వాళ్ళల్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కువగా మిమ్మల్ని చూస్తూ ఉంటారు తప్ప మీతో మాట్లాడరు. ఎందుకంటే మీతో ఎక్కువగా మాట్లాడేది మీ ఊబి లాగేవాళ్ళు, మీ వెనక గోతులు తవ్వేవాళ్ళే. ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి మీ గురించి డీటెయిల్స్ కావాలి కదా. సో మీరు చేయాలనుకున్న పనిని ఆపాలంటే వాళ్ళకి తెలియాలి. కానీ మీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరు దూరం నుంచి అబ్జర్వ్ చేస్తారు కానీ మిమ్మల్ని అంత ఆరా తీరు, మీరు నొచ్చుకునేలా అందరి ముందు మాట్లాడడానికి ప్రయత్నించరు. ఎవరైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా సరే ఆపుతారు. ఓకేనండి. సో వీళ్ళు మీరు చేస్తున్న పని విషయంలో మీకు ఒక మంచి గౌరవం ఉంది, మీ చదువుకు ఒక వాల్యూ ఉంది, మీరు మాట్లాడే విధానంలో ఒక క్లారిటీ ఉంది అని చెప్పి చాలామంది ఒకరు ఆఫర్ ఇచ్చారంట బయట వాళ్ళండి. ఓకేనా? సో జస్టిస్ విషయంలో కూడా వాళ్ళకి లీగల్ పరంగా ఏయో డబ్బులు వస్తాయి. సో నిజాలు తెలియకుండా చేస్తే లీగల్ పరంగా ఎవరు డబ్బులు ఇస్తా అన్నారు ఈ పర్సన్కి. ఓకేనా? అంటే ఫేక్ కేసు ఆల్రెడీ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ కేసు వేసిన వాళ్ళు కావాలని డబ్బుల కోసం వేసిన వాళ్ళే. వేరే వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు వాళ్ళకి, అండ్ డబ్బులు తీసుకున్నారు కూడా, వాళ్ళ చేతులు కూడా ఉన్నాయి, కొన్ని గాలిలో ఉన్నాయి, అంటే ఇంకా వాళ్ళకి చేరలేదు. ఒక 4 కాయిన్స్ వాళ్ళ చేతికి చేరాలి, ఒక 4 ఆల్రెడీ 6 చేరాయి. ఓకేనండి. సో 6 6 lakhs 60 take as resonate. కానీ వాటి గురించి కొంచెం నిజాలు తెలియాలి.
ఎవరు ఆఫర్ చేస్తున్నారు అన్న విషయం తెలియాలి. అండ్ వాళ్ళు ఏదో నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు. వాళ్ళ నిజాలు తెలిస్తే వాళ్ళ కిరీటం పడిపోద్ది, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పోతాయి, వాళ్ళ గురించి నిజం తెలియకూడదు. నిజం తెలిసింది అంటే ఇంకా మీకు కిరీటం వచ్చేస్తుంది, వాళ్ళ కిరీటం పడిపోద్ది. సో అందుకని లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు మీకు ఫేవర్గా వస్తుందని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇండైరెక్ట్గా ప్రయత్నాలు చేస్తున్నారు. చీటర్స్ 420s అండి. అసలు లీగల్ మ్యాటర్సే 420s, అసలు జస్టిసే లేదు ఇక్కడ. చూడండి, జస్టిస్ సిస్టమే కనిపించట్లేదు. 420s కనిపించకుండా చేస్తున్నారు. వాళ్ళ ఫేస్లు కనిపించకుండా లీగల్ మ్యాటర్స్లో కావాలని ఫాల్స్ ఎలిగేషన్స్ కావచ్చు, వాళ్ళకు కావాలని డబ్బులు లాగడానికి కానీ, మర్యాద ఇక్కడ ఎక్కువగా మర్యాదే కనిపిస్తుందండి నాకు. ఓకేనా? పరువు తీయాలి, కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చేయాలి అని చెప్పి ప్రయత్నంలో 420s, beggars, cheaters వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో గుంపుగా డబ్బులు ఆఫర్ చేస్తున్నారంట. అండ్ ఒక పర్సన్ ఇస్తాను అన్నవి 420s కూడా చూస్తున్నారు. అండ్ 420s ఎవరు అంటే ఇంట్లో వాళ్ళే ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు 420s, beggars and క్లియర్గా చీటర్స్. ఓకేనా? మ్యానిపులేటర్స్. వాళ్ళ డబ్బుల కోసం ఏ పనైనా చేస్తున్నారు ప్రస్తుతం. ఓకేనా? గతంలో చాలా మంచిగా ఉన్న వాళ్ళే వాళ్ళని కొంతకాలం వరకు చాలా చాలా బాగా మోల్డ్ చేశారండి వాళ్ళని. ఓకేనా? మీ నుంచి మీరు చేసిన ప్రతి విషయంలో తప్పు వెతకడం, మీకు ఫేవర్గా అవుతుంది, వాళ్ళకి అవ్వట్లేదు, పార్షాలిటీ చూపిస్తున్నారు, ఈ సిబ్లింగ్స్లో వాళ్ళకి ఎక్కువ చేశారు, మీకు ఏం ఇవ్వలేదు, మీకు ఏం చేయలేదు, ఈ విధంగా కారణాలు ఎత్తుక్కుంటూ సిల్లీ రీజన్స్ ఎత్తుక్కుంటూ మీ వాళ్ళ దాంట్లో వాళ్ళు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పొల్యూట్ చేసేసారు వాళ్ళ బ్రెయిన్ని. ఆబ్వియస్లీ మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎవరు కూడా మన బ్రెయిన్ని ఎవరు మార్చేయలేరు. వాళ్ళకే జెలసీ ఉంది కాబట్టే ఇంకొకరు చెప్తే విన్నారు. ఓకేనా? సో అది వాళ్ళ కర్మ అండి. ఓకేనా? సో అందరితో వాళ్ళు ఏదైతే ఉండాలి అని అనుకున్నారో అది అందరికీ చెల్లదు, అందరికీ అదృష్టం ఉండదు. సో అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఏదైతే పర్పస్తో పుట్టారో ఖచ్చితంగా ఆ పర్పస్ నెరవేరు తీరుతుంది. ఇక్కడ మీరు కొంతమంది కర్మ వాళ్ళు అనుభవించేలా చేయడానికి అండ్ మీ జోలికి వచ్చినందుకు వాళ్ళ కర్మ అనుభవించడానికి వస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మిమ్మల్ని ఎవరూ బాధ పెట్టలేరండి. ఈ పర్సన్ హోమ్ పర్సన్లో ఇద్దరు కూడా కార్మిక్సేనండి. అండ్ బయట వాళ్ళు కూడా కార్మిక్సే. ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవడమే వాళ్ళ కర్మ, ఏమీ చేయలేకపోవడం కూడా వాళ్ళ కర్మే. ఓకేనా? సో చూస్తూ ఉండలేరు, మీరు చేస్తుంది ఆపలేరు. ప్రస్తుతం వాళ్ళ సిచ్యువేషన్ అదండి. ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకుంటారు, నిజాలు తెలియకూడదని చెప్పి వాళ్ళే దొరికిపోతూ ఉంటారు. ఓకేనా? సో కీప్ గోయింగ్. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోండి. మిమ్మల్ని ఆపడానికి మాత్రం ఇక్కడ ఎవరికీ పర్మిషన్ లేదండి. ఓకేనా? మీ ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. ప్రతి దేవుళ్ళకి అలాగే మీ దేవుళ్ళకి thanks చెప్పండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.